తాగునీటి సమస్యను పరిష్కరించాలంటూ మహిళలు శుక్రవారం రోడెక్కారు దుబ్బాక మండలో తిమ్మపూర్ గ్రామానికి చెందిన మహిళలు కాలు బిందెలతో గ్రామ పంచాయతీ వద్ద ధర నిర్వహించారు గ్రామ సమస్యలపై పంచాయతీ కార్యదర్శికి చెప్పిన సమస్యలు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు స్థానిక ఎస్సీ కాలనీలో మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని నీటి సమస్యతో పాటు వీధి లైట్లు కూడా రావడం లేదని మండిపడ్డారు మరమ్మతులకు గురైన మోటార్లను బాగు చేయకుండా రోజుల తరపడి జాప్యం చేస్తుండడం మరోవైపు ట్యాంకర్లతో అరకొరగా సరఫరా చేస్తుండటంతో ఎటు సరిపోడం లేదని ఆరోపిస్తున్నారు బొరవాలో మోటర్లు బాగు చేయాలని ట్యాంకర్ల సంఖ్య పెంచి నీటి సమస్యను తీర్చాలన్నారు సమస్య పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న సెక్రటరీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు తరగు నా పేరు బాలలక్ష్మి ఎస్సీ కాలనీకి దాదాపు ఎస్సీ ఇండ్లు కలిసి వంద పైననే ఉంటాయి మాకు ఒక గద్ద దగ్గర ఒకటే ట్యాంక్ ఉంది ఆ ట్యాంక్ మీద అందరు వంద ఇండ్లు ప్లస్ బడ్డని వాడు అది తొందర తొందరగా కాలిపోతుంది ఇప్పుడు సర్పంచ్ కి ఎవరు వాళ్ళు ఆధారం లేదు కాబట్టి సెక్రటరీ మేడం బాధ్యరాలు కాబట్టి మాకు సెక్రటరీ మేడం దగ్గరకు వచ్చి అడగడం జరిగింది మేడం కూడా ట్యాంక్ అన్నది రెండు రోజుల్లో మంచిగా అన్నది కానీ భయర నీళ్లు కూడా రావడం లేదు నీళ్లకు చాలా ఇబ్బంది అవుతుంది వర్షాకాలం ఇట్లా ఇబ్బంది ఉంటే ఇంకెండకాలం ఇంకేం దింపట్టి ఉండాలి అయితే మండనరసం ఇంటి దగ్గర ఒక ట్యాంక్ ఉంది కమ్మర్ ఇంటి దగ్గర ఒక ట్యాంక్ ఉంది ఆ ట్యాంక్ లెలా ఏ మోటార్ అటు అటు వేస్తే ఎక్కడ అక్కడ పట్టుకుంటారు కాబట్టి ఈ ట్యాంక్ మీద బడ్డ అనేది పడది తొందరగా కూడా మేము ఇబ్బంది ఉండదు మేడం కూడా ఇబ్బంది ఉండదు అక్కడ పట్టుకుంటే అందరికి సాల్వ్ అవుతాయి కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఈ నీళ్ళ సమస్యను పట్టించుకొని ఏ ట్యాంకులలో ఆ మోటార్ ఫిరి చేస్తే ఈ సమస్యలు అనేటివి కళ్ళు ఉండయి ప్లస్ లైట్లు కూడా సరిగా రావడం లేదు వర్షాకాలం కాబట్టి ఇప్పుడు పాములు తేళ్ళు అవి వస్తుంటాయి ఇలా రోజులు మెరుగుతుంది మళ్ళీ వెంటనే కాలిపోతున్నాయి అందుకనే మా లైట్లు కూడా కొంచెం మంచిగా పట్టించుకొని మంచి బుగ్గలు తెచ్చి మంచిగా వేయగలరని కోరుతున్నాను గవర్నమెంట్ దయచేసి మాత్రం ఎస్సీ కాలని ఖచ్చితంగా పట్టించుకొని మా పేదవాళ్ళం కాబట్టి ఇక్కడ ఎవ్వరు అది కాకుండా ఉంది నీళ్ళకి చాలా ప్రాబ్లం ఉంది వర్షాకాలం అయితే చాలా ప్రాబ్లం ఉంది ఎండాకాలంలో అయితే వాళ్ళ కూడా పోతే ఇక్కడ ఎందుకు వస్తారో లాలు మోటార్లు పనిచేసుకుంటారు ఎందుకు కాబట్టి మాకు ఎస్సీ కాలనీ కంపల్సరీగా నీళ్ళు కాలే గవర్నమెంట్ అధికారి వచ్చినా కూడా పందిగా పైననే ఉంటాయి మాకు నీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది భయరథ నీళ్ళు వస్తామని ట్యాంకర్ కానీ ఎందుకు వచ్చి ఎందుకు చేస్తాం ఇందులో మంచిగా నీళ్ళు వచ్చినాక ట్యాంకాడ్ వచ్చి బట్టలు వినడము పతాకం వేసి వాళ్ళు బట్టలు విడుతురు బట్టలు విడుతురు అంటారు బట్టలు విడడానికి కారణం ఏందని ఎవరని అడుగుతురా ఇంట్లో సరిగా ఇంటికి ఇంకా నీళ్లు బహిరంగ నీళ్ళు వచ్చినాక బయటకొచ్చి విండాలని మాకైనా అవసరమా బజార్కి వచ్చి విండాలని ఎందుకుంటది బహిరంగ నీళ్ళు ఇంట్లో అంగ ఉంటే బయటకు రాలేము కదా అవసరం ఉంటే రానప్పుడు నీళ్ళు నల్ల నీళ్ళు రానప్పుడు ట్యాంక్ లర్కి వచ్చి పట్టుకుంటాం కాబట్టి మాకు నీళ్ళు రాకపోవడం వాడికి కారణం అది ఇప్పుడు వేరే ఏమో పైపులు వేసుకున్నాం పైపులు లేవు డైరెక్ట్ వర్క్ వర్సుకపో జనాలకు ఎస్సీ వాళ్ళు వచ్చి బాగా పట్టుకోత్రు బట్టలు వింటున్నారు పాడ వస్తున్నారు జనం ఒకటి జనాలలో అదైపోయింది అట్లా మేము బయట పడుతున్నాం కానీ వేరే వాళ్ళు పైపులు వేసుకుంటారు కాబట్టి వాళ్ళు బయట పడతలేరు కారణం అదే అందు గురించి వాళ్ళకి నీళ్ళ గురించి పట్టించుకోవాలి గవర్నమెంట్ మంచి హెల్ప్ చేయాలి